హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాము. ఈరోజు వీడియోలో వచ్చేసి మటన్ అలాగే దోసకాయ కాంబినేషన్లో మంచి రెసిపీని చూపించబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయిని తీసుకుని అందులోనికి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మటన్ కనుక కొంచెం కొవ్వుగా అనిపిస్తే కనుక మనం ఒక టేబుల్ స్పూన్ని తగ్గించేసి వేసుకోవాలి. లేదంటే కనుక వేసిన తర్వాత ఆయిల్ కొంచెం వేడైన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు, కొంచెం షాజీరా, కొంచెం మిరియాలు, ఒక యాలకిని ఈ విధంగా దంచి వేసుకోండి. లేదంటే ఆయిల్ వేడికి అది పేలిద్ది అనమాట. అలా వండకుండా ఉండాలంటే ఈ విధంగా వేసుకోవాలి. అలాగే మూడు మీడియం సైజు ఉల్లిపాయలని ఈ విధంగా గ్రైండ్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయలు చాప్ చేసి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసి వేసుకుంటాం వలన గ్రేవీ అనేది కొంచెం థిక్గా వస్తుంది కాబట్టి ఈ విధంగా ఉల్లిపాయలు మంచిగా బంగారు రంగు వచ్చేంత వరకు వేయించేసుకుని ఇందులోనికి మటన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఒక కేజీ వరకు ఉంటుంది ఈ మటన్ని. ఈ మటన్ ఇందులో యాడ్ చేసేసుకుని చక్కగా ఆ ఉల్లిపాయది మొత్తం దీనికి పట్టేటట్లుగా వేయించుకోవాలి ఆయిల్లో. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకండి. ఫస్ట్ ఈ మటన్ వేసిన తర్వాత ఈ మటన్లో నుంచి వచ్చిన నీళ్ళతో సగం మటన్ ఇక్కడ ఉడికిపోతుంది. అందుకని చెప్పి ముందు నేను మటన్ వేసుకున్నాను. అంటే ఆయిల్లో మంచిగా వేగుతున్నట్టు కూడా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఆయిల్లో మంచిగా వేగిపోయింది. మటన్ నుంచి వచ్చిన నీళ్ళతో కూడా చక్కగా మటన్ అనేది కుక్ అయిపోతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మటన్ని వేయించుకోవాలి. ఈ స్టేజ్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. అంటే రుచికి తగినంత వేసేసుకోవచ్చు ఇక్కడే. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మరలా వాటర్ అనేవి వస్తాయి. అవి మొత్తం ఇంకిపోయేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ కొంచెం సేపు మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఆ వాటర్ కూడా ఇంకిపోయిన తర్వాత దీనిలోనికి ఈ స్టేజ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు వేసుకుంటే ఏమైందంటే మటన్ అనేది చాలా వరకు కుక్ అయిపోతుంది కదా, మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా అంటే ఉడికే విధానం అనేది టైం అనేది మనకి సేవ్ అవుతుంది. ప్రెషర్ కుక్కర్లో కాకుండా ఈ విధంగా కడాయిలో కూడా మటన్ని చాలా తక్కువ టైంలో వండుకోవాలంటే కనుక ఈ విధంగా ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఆయిల్లో వేగిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు అట్లాగే పచ్చిమిర్చిని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోనికి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. అంటే మనం ఎంతైతే తినగలమో మంట దాని విధంగా అడ్జస్ట్ చేసుకోండి. కొద్దిగా జీలకర్ర పొడిని అట్లాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకుని ఈ మసాలాలు మొత్తం మటన్ పీసెస్కి మంచిగా పట్టించుకోవాలి. కారం వేసిన తర్వాత కొంచెం అడుగు పడుతుంది. అట్లా కాకుండా ఉండాలంటే ఈ విధంగా ఉప్పు వేసిన తర్వాత ఇవన్నీ వేసేసుకుంటా ఉంటే కనుక ఆ ఉప్పు నుంచి వచ్చే వాటర్తో అడుగు పట్టకుండా ఉంటుంది. ఈ స్టేజ్లో మూత పెట్టేసుకుని రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, అడుగు పట్టకుండా ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోనికి రెండు చిన్న సైజువి టమాటోల్ని ఈ విధంగా కొంచెం గుజ్జుగా వేసుకుంటున్నాను. మామూలుగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు. అంటే గ్రేవీ అనేది థిక్నెస్ రావటం కోసం నేను ఉల్లిపాయలు ఇట్లా టమాటోలు ఇవన్నీ గ్రైండ్ చేసి వేసుకున్నాను. వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుని టమాటోలు కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇందులోనికి ఒక లీటర్ వరకు వాటర్ పడతాయి. అంటే ఆ మటన్ పీసెస్ మునిగేంత వరకు వాటర్ని పోసేసుకుని ఒకసారి కలుపుకుని టేస్ట్ అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఇరవై నిమిషాల తర్వాత వాటర్ మొత్తం ఇంకిపోయి మటన్ కూడా చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. చూసారు కదా గ్రేవీ కూడా ఎంత థిక్గా వచ్చిందో. ఒకవేళ మనం దోసకాయ కనుక వేయకపోతే ఇంకొక పది నిమిషాలు దీన్ని మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా కూడా బాగుంటుంది. ఈ స్టేజ్లో వచ్చేసి దోసకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే దోసకాయలు ముందుగా వేస్తే అవి కుక్ అయిపోతే మటన్ ఉడకదనమాట. అందుకనే మటన్ పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఇందులోనికి దోసకాయ ముక్కలను వేసేసుకుని కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకుని మూత పెట్టుకుని మరొక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మటన్ ఉడికిపోయింది కనుక దోసకాయ అనేది చాలా తొందరగా కుక్ అయిపోతుంది. ఈ విధంగా చూస్తున్నారు కదా, మటన్ కూడా చక్కగా ఉడికిపోయింది. అట్లాగే దోసకాయ ముక్క కూడా మంచిగా కుక్ అయిపోయింది. గ్రేవీ చూసారా మంచి థిక్గా వచ్చిందనమాట. మనం ఈ విధంగా చేసుకుంటే గ్రేవీ కూడా చాలా థిక్గా వస్తుంది. అలాగే ఇప్పుడు నేను బిర్యానీ ఆకు తీసేస్తున్నాను, ఎందుకంటే ఉడికినంతసేపు దాని ఫ్లేవర్ అనేది ఆ కర్రీలో ఉండిపోతుంది. అందుకని చెప్పి ఈ స్టేజ్లో తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకోవాలి. ముందుగా వేస్తే ఏమవుతుందంటే కూర అనేది కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత కొద్ది గరం మసాలా వేసేసుకుని రెండు నిమిషాల పాటు ఇలా మిక్స్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మంచిగా పట్టేస్తుంది. మిక్స్ చేసిన తర్వాత దీనిలోనికి కొద్దిగా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవాలి. చూసారు కదా, మటన్ కూరని తక్కువ సమయంలో కూడా మనం కడాయిలో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, మంచి థిక్ గ్రేవీతో చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.